Nellore నగరంలోని స్థానిక కనకమహాల్ సెంటర్ నందు పేర్ల సీతారామారావు తండ్రి గారైన పేర్ల నరసింహారావు, పేర్ల ప్రమీలాదేవి జ్ఞాపకార్థం మజ్జిగ, నిమ్మరసం, రాగి జావా తదితర పానీయాలు చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రానున్న వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చుకునే విధంగా ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తున్నామని, భవిష్యత్తులో కూడా కొనసాగిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి Lions Club, Vasavi Club, urban Aryavysya నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఇందులో జ్యోతి ప్రసాద్, పేర్ల జనార్దన్ రావు, పేర్ల సీతారామారావు, నగరానికి చెందిన ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
శుభ మధ్యాహ్నం. ఈరోజు మా PNR గ్రూప్ సంస్థ తరఫున పదమూడవ సంవత్సరం ఈ చలివేంద్ర కార్యక్రమాన్ని ఈ కనకమహల్ సెంటర్లో నిర్వహిస్తున్నాము. ఈ సెంటర్లో బోర్వెల్స్ వాళ్ళు మరియు వర్క్షాప్స్ మరియు వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా మా యొక్క కార్యక్రమానికి ఎంతో సహకరిస్తున్నారు. ముందుగా ఈ కార్యక్రమానికి మేము వెళ్తున్నప్పుడు వాళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం మేము మీ దాంట్లో పాలు పంచుకుంటామని చెప్పి వాళ్ళందరూ కూడా మాతో షేర్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని మజ్జిగ చలివేంద్రాన్ని కంటిన్యూ చేస్తూ వస్తున్నాము. ఇప్పటికి ఇది ఈ చలివేంద్రం ప్రతిరోజు పన్నెండు గంటలకు ప్రారంభమవుద్ది. మూడు మూడున్నర వరకు ఈ చలివేంద్ర కార్యక్రమం. వాటరు కంటిన్యూగా ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు వాటర్ కూడా కంటిన్యూ ఉంటుంది. అంతేకాకుండా రాగి జావా అటా ఇట్లాంటి ఐటమ్స్ అన్నీ కూడా మాకు సప్లయర్స్ అన్నీ కూడా అందిస్తున్నారు. మా ఈ సింహపురి వాసులందరికీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జై వాసవి. ఈరోజు మన అర్బన్ ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షులు శ్రీ పేర్ల సీతారామారావు గారు, అలానే వాసవి కమిటీ వాసవి కన్యకా పరమేశ్వర దేవస్థానం వైస్ ప్రెసిడెంట్ శ్రీ పేర్ల జనార్దన్ రావు గారు, వీరిరువురు పేర్ల బ్రదర్స్, రామలక్ష్మణ్ లాంటి వాళ్ళు, ఒకే మాట ఒకే బాట ఒకే బాణం మాదిరి వెళ్లే వాళ్ళు వీళ్ళు. వీళ్ళ హయాంలో ఇప్పటి వరకు ఎన్నో సేవా కార్యక్రమాలు జరిగి ఎన్నో జరిగే సేవా కార్యక్రమాలు జరిగి లిమ్కా బుక్ రికార్డ్స్ లో కూడా ఎక్కడం జరిగింది. వీళ్ళ ధ్యేయం కేవలం సేవ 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 అనే పరమావధిగా భావించి ముందుకెళ్లే వ్యక్తిత్వం గలవారు. ఎండలు మండిపోతున్నాయి, ఎండలు మండిపోయేదానికన్నా వాళ్ళ గుండెలు బాదుకుంటున్నాయి. ఎప్పుడెప్పుడు మనం మజ్జిగ చలివేంద్రం పెట్టి పట్టణ ప్రజలకు ఎండ దాహార్తిని తీరుస్తామన్న తపన వారిలో ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి సేవా కార్యక్రమాలు మరి ఎన్నో చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీడియా ప్రతినిధులకు అలానే లయన్స్ క్లబ్ ప్రతినిధులకు అందరికీ అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని మజ్జిగ చలివేంద్రాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ జై వాసవి.
Lions Club International డిస్ట్రిక్ట్ త్రీ వన్ సిక్స్ జేలోనే అతిపెద్ద క్లబ్ అయిన లయన్స్ క్లబ్ ఆఫ్ nellore పినాకిని సుమారు నాలుగు వందల యాభై మెంబర్లతో ఉంటుంది. అటువంటి క్లబ్ నుంచి మన పాస్ట్ ప్రెసిడెంట్స్ అయిన లయన్ పేర్ల సీతారామారావు గారు మరియు పేర్ల జనార్దన్ గారు ఇద్దరు బ్రదర్స్ కలిసి లయన్స్ క్లబ్ తరఫున ప్లస్ ఆర్యవైశ్య వారి తరఫున సుమారుగా పన్నెండు పదమూడు ఏళ్ళ నుంచి ఇట్లా ఎండకి ఈ చలివేంద్రం ఏర్పాటు చేసి, ఆ చలివేంద్రంలో కూడా మామూలుగా అందరూ నీళ్లు లేదంటే మజ్జిగ ఇస్తారు. వీళ్ళు లెమన్ జ్యూస్, అంబలి ఇట్లాంటివి ఎన్నో రకరకాలుగా వెరైటీస్ ఇస్తా ముందు జనాలకి ఈ ఎండ వేడిమి తగ్గాలని చెప్పి ఒక మంచి ప్రోగ్రాము ఈరోజు చేయడము, నన్ను దానికి ఇన్వైట్ చేయడము చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎన్నో చేయాలని చెప్పి కోరు.